మాణిక్యం పుట్టినరోజు మాణిక్యం పుట్టినరోజు శంకరెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం పనుల పంపిణీ కేక్ కటింగ్ కార్యక్రమాలను నిర్వహించిన పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు అన్నం పరబ్రహ్మ స్వరూపం దేవుడు అందరిని ఒకేలాగా పుట్టించలేదు కానీ ఆకలిని మాత్రం ఒకే విధంగా పుట్టించాడు ఆకలి అన్నవారికి మన పట్టడం పెడదాము వారి అలసిన కన్నుల్లో ఆనందాన్ని చూద్దాము అంటూ పట్నం మాణిక్యం ఫౌండేషన్ గత కొన్ని సంవత్సరాలుగా అన్నదానం చేస్తూనే ఉంది ఈ రోజు పట్నం మాణిక్యం జన్మదిన సందర్భంగా సంగారెడ్డి పట్టణం ప్రభుత్వ ఆసుపత్రిలోని వందలాది మందికి అన్నదానం పండ్ల పంపిణీ చేసి తమ ప్రియతమ నాయకునికి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన సంగారెడ్డి నియోజకవర్గం పిఎంకే యువసేన నాయకులు ఈ కార్యక్రమంలోని బిఆర్ఎస్ నాయకులు పిఎంకే యువసేన నాయకులు సభ్యులు

અરે મને મૂંઝાઈ ગાળી ચરો ચરો નેરોણી અલ બેકે છે ઓલિમિટેડ થી મામા ગિરભાઈ એ શેરાભાઈ ચરો મને મૂંઝાઈ ગાળી એ ભી ಅಲ್ಲಿಸಲ ಕರೆಸೈಯಾ ಆ ಮರಾಯಿಸಿ

મનેશા ભેટ <laughs>

జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలోని వందలాది మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించి అలాగే గర్భిణీ స్త్రీలకు మరియు ఆసుపత్రి సిబ్బందికి పండ్ల పంపిణీ చేసి తెలియజేస్తా అందరికీ నమస్కారం ఈరోజు ఘనంగా నూట నాలుగవ సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి అలాగే ఈరోజు మా అదృష్టం ఏందనంటే ఎవ్రీ ప్రతి సోమవారం మేము పెట్టే అన్నదానంతో పాటు మా పట్నం నాయకుడు మా ప్రియతమ మా ప్రియతమ నాయకుడు పట్నం మాణిక్యమన్న గారి జన్మదినం కూడా కలిసి రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది అదే అదే సందర్భాన్ని ఉపయోగించుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమంతో పాటు పళ్ళ పంపిణీ చేసి ఈరోజు ఘనంగా ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు మేము అన్నకు కేక్ కట్ చేయించి ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది ఈరోజు ఇదే రకంగా కాదు అనేక రకాల సేవా సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మాణిక్యం జిల్లా నలుమూలల నుంచి ఈరోజు సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తారనే ఆలోచన తోటి ఒక సేవా భావంతో ఒక మంచి ఆలోచన తోటి ఈ రోజు నూట నాలుగవ అన్నదాన కార్యక్రమం వన్ సోమవారం అన్నదాన కార్యక్రమం చేయడం ఈరోజు మాకు చాలా ఆనందకరంగా ఉంది ఎంతో మంది పొట్ట నింపి ఈ రోజు వాళ్ళ కడుపు నిండా తిన్న తర్వాత వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం రేపటికి మా మాణిక్యమ్మన్నకు మా రవితేజన్నకు విజయానికి నాంది పలుకుతుందని చెప్పేసి ఈ రోజు మా మాణిక్యమ్మన్న బర్త్డే సందర్భంగా ఈ రోజు మేము తెలియజేసుకుంటున్నాం మరి అలాగే ఒకటే ఒక విషయం ఈ రోజు రానున్న రోజులలో వచ్చే స్థానిక ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా మాణిక్యం అన్న హండ్రెడ్ పర్సెంట్ మేమందరం కూడా గెలిపించుకుంటాం మాకు సంబంధించిన నియోజకవర్గంలో సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా ఈరోజు ఈ బర్త్ ఈ బర్త్డే సందర్భంగా ఈరోజు తెలియజేస్తున్న గెలిపించుకుంటాం వారు వెళ్ళ వెన్నంటూ ఉంటామని చెప్పి ఈరోజు మాకు మాణిక్యం అన్న ఈరోజు రవితేజన్న ఈరోజు వెన్నంటూ ఉండి మాకు చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడు కాబట్టి ఎల్లప్పుడూ మా యువత సంగారెడ్డి నియోజకవర్గంలో పట్టణం మాణిక్యం అన్నకు సంబంధించినటువంటి ఎవరైతే పనిచేస్తున్నామో మేమందరం కూడా వాళ్ళందరినీ గెలిపించుకోవడానికి సహకరిస్తాం రానున్న రోజులలో అన్నని ఎమ్మెల్యేగా చూస్తాం అని చెప్పి కూడా ఈ రోజు ఈ బర్త్డే సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మరి అలాగే ఈరోజు గ్రామ స్థాయి నుంచి ఈరోజు ఒక గల్లీ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ఎదగాలనుకునే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అవకాశాలు ఇచ్చి అందరినీ నాయకులం చేస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు మా మాణిక్యం మా రవితేజన్న వాళ్ళందరికీ మేము అవకాశాలు లేక చాలా మంది ఉన్నారు నాయకులు కావాలని చెప్పి కానీ అట్లాంటి వాళ్ళని వెతికి మరి వాళ్ళని లీడ్ నాయకులను తయారు చేసే వాళ్ళ గల తత్వం ఒక వ్యక్తికి ఉన్నదేనంటే ఇద్దరు వ్యక్తులు తన తరేయుడైన పట్నం రవిదాజన్నకు పట్నం మాణిక్యం అన్నకి ఎందుకంటే ఈరోజు ఎల్లప్పుడూ మేము ఒకటే ఒకటి మా నాయకుని విజయం కోసం మేము ఎల్లప్పుడూ నిరంతరం పనిచేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం ఎప్పటికీ ఉంటాం సాయశక్తులు పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి పట్నం మాణిక్యమన్నకి జన్మదిన